జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము అరవై మూడవ శ్లోకము.
క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశః బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ఓం.
గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ బ్రహ్మ విద్యను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, జనన మరణ చక్రములో నుండి విముక్తిని పొందటము అనేటటువంటిది నీ లక్ష్యము. నీ లక్ష్యాన్ని నువ్వు సాధించాలంటే నన్నే ధ్యానము చెయ్యి అని చెప్పాను. ఒకవేళ నువ్వు నన్ను ధ్యానము చేయకపోతే నీ మనస్సు ప్రాపంచికమైనటువంటి విషయాలను ఆలోచిస్తూ ఉంటుంది. ఆ ఆలోచన క్రమక్రమంగా కోరికగా మారుతుంది. ఆ కోరిక నెరవేరకపోతే కోపం వస్తుంది అని చెప్పాను. ఆ కోపం ఏం చేస్తుందంటే ఇప్పుడు నీకు ఒక మోహాన్ని కలిగిస్తుంది. మోహమంటే లేని దానిని ఉన్నది అన్న భ్రమ కలిగిస్తుంది. ఏమిటా భ్రమ అంటే నేనే దేహము అని అనిపిస్తుంది. నీ లక్ష్యమేమో నేను వేరు, దేహము వేరు, అందుకని ఆత్మసాక్షాత్కారము చేసుకోవాలని కదా నీ లక్ష్యం. ఇప్పుడు ఈ కోపం వల్ల నేనే దేహము అని అనిపిస్తుంది, అది సమ్మోహము అని అంటాం. ఇక నేనే దేహము అని అనుకున్నప్పుడు ఇక నువ్వు ఆత్మసాక్షాత్కారము కోసము ప్రారంభం చేసినటువంటి నిష్కామ కర్మ, అంటే ఫలాలను ఆశించకుండా పనులు చేయటం అనేటటువంటి విధానాన్ని పూర్తిగా మర్చిపోతావు. దానిని స్మృతి భ్రంశము అని అంటాం. ఇక నిష్కామ కర్మను మర్చిపోతే అది నీలో ఉండేటటువంటి నిశ్చయ బుద్ధిని కూడా నశింపచేస్తుంది.
ఏమిటి నీ నిశ్చయ బుద్ధి? నేను చేసేటటువంటి ప్రతి నిత్యకర్మ, ప్రతి నైమిత్తిక కర్మ, ప్రతి కామ్యకర్మకు మోక్షమొక్కటే నాకు ఫలము. ఆయా పనుల వల్ల మధ్య మధ్యలో వస్తూ ఉండేటటువంటి ఫలాలను నేను ఆశించను అని కదా నువ్వు నిర్ణయం చేసుకున్నావు. అది నీకు వ్యవసాయాత్మిక బుద్ధి అని చెప్పాను గతంలో. ఇప్పుడు ఆ వ్యవసాయాత్మిక బుద్ధి కూడా పూర్తిగా నశిస్తుంది. ఇక ఆ వ్యవసాయాత్మిక బుద్ధి నశించి నిష్కామకర్మ ఆగిపోయి నేనే దేహము అనేటటువంటి మోహం ఏర్పడిన తర్వాత ఆత్మజ్ఞానానికి కానీ ఆత్మ సాక్షాత్కారానికి కానీ ఇక తావేది? అది జరగనే జరగదు. అది జరగకపోతే మళ్ళీ నువ్వు ఈ జనన మరణ చక్రములోనికి వచ్చి పడతావు. ఇంతటి నాశనము జరుగుతుంది దీనివల్ల. దేనివల్ల? ఈ నాశనానికి కారణమేమిటి? నీలో ఉండేటటువంటి అన్ని పనులకు మోక్షము, ఆత్మ సాక్షాత్కారమే ఫలము అనే బుద్ధి నశించటం. ఆ బుద్ధి నశించటానికి కారణమేమిటి? నీ నిష్కామ కర్మ నువ్వు మర్చిపోవటం. ఆ నిష్కామ కర్మను నువ్వు మర్చిపోవడానికి కారణమేమిటి? నేనే దేహము అనేటటువంటి మోహము. ఆ మోహానికి కారణమేమిటి? కోపము. ఆ కోపానికి కారణమేమిటి? కోరిక. ఆ కోరికకు కారణమేమిటి? మనస్సులో ప్రాపంచికమైనటువంటి విషయాలను ఆలోచించటం. ఆ ఆలోచించడానికి అవకాశం ఎప్పుడొస్తుంది? ఆ మనస్సును నాయందు లగ్నము చేయకపోతే ఇంత ప్రమాదం సంభవిస్తుంది అర్జున అంటూ భగవానుడు మనని మనము నశింప చేసుకోకుండా ఉండాలంటే కేవలము శ్రీకృష్ణ పరమాత్మను ధ్యానించటము తప్ప, శ్రీమన్నారాయణుణ్ణి ధ్యానించటము తప్ప, శ్రీమన్నారాయణుడి సేవ చేయటము తప్ప మరొక్క మార్గమే లేదు అంటూ ఖచ్చితంగా నిరూపణ చేస్తూ ఉన్నాడు పరమాత్మ ఈ శ్లోకము ద్వారా.
భగవదుపదేశాన్ని ధ్యానము చేస్తూ శ్లోకాన్ని చెప్పుకుందాం. క్రోధాద్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశః బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, అంబరీషుడు దుర్వాసముని పాదములు పట్టుకొని క్షమించమని ప్రార్థన చేసి భోజనము చేయమని ప్రార్థన చేశాడు. వెంటనే దుర్వాసుడు భోజనం చేసి సంతుష్టుడై అంబరీషునితోని, ఓ రాజా, తృప్తాత్మా నృపతిం ప్రాహ భుజ్యతాం ఇతి సాదరం. ఓ అంబరీష, నువ్విచ్చినటువంటి ఆతిథ్యముతోని ప్రీతోస్మి అనుగృహీతోస్మి తవ భాగవతస్య వై దర్శన స్పర్శన ఆలాపైః ఆతిథ్యేన ఆత్మమేధసా. కంటిన్నేటికి నిన్ను నీ వచనముల్ కర్ణద్వయం ప్రీతిగన్ వింటిన్ అన్నము కొంటి నీ గృహమునన్. ఓ అంబరీష, నువ్వు ఇచ్చినటువంటి ఆతిథ్యముతోనే నేను తృప్తి పొందాను, అనుగ్రహింపబడ్డాను. నీ దర్శనముతో, నీ స్పర్శతో, నీతో మాట్లాడటం వలన, నీ ఆతిథ్యాన్ని పొందటం వలన నేను ధన్యుడనయ్యాను. ఓ అంబరీష, ఇక నువ్వు కూడా భోజనం చెయ్యి.
నీ యొక్క ఈ నిర్మలమైనటువంటి చరిత్రను, నీ పరమ పవిత్రమైనటువంటి కీర్తిని స్వర్గలోకములో భూలోకములో అందరూ కీర్తిస్తూ ఉంటారు అంబరీష అని దుర్వాసుడు అంబరీషుడిని కీర్తించి ఇక తాను బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. అయితే దుర్వాసుడు చక్రము, సుదర్శన చక్రము వెంటాడుతూ ఉంటే తిరిగి తిరిగి మళ్ళీ అంబరీషుని దగ్గరకు వచ్చేసరికి సంవత్సర అత్యగాత్, ఒక సంవత్సర కాలం గడిచింది. అంటే అంబరీషుడు సంవత్సర కాలం పాటు దుర్వాసముని రాక కోసమని ఎదురుచూస్తూ నీటిని మాత్రమే త్రాగి గడిపాడు. ఆ రకంగా అంబరీషుడు పరమపావనమైనటువంటి జీవితాన్ని గడుపుతూ శ్రీమన్నారాయణుని యందే భక్తితో తన సర్వకర్మలను సమర్పిస్తూ వేరొక లోకానికి పోవడానికి ఇష్టపడక ఇతర లోకాలన్నింటినీ కూడా నరకాల్లాగా భావిస్తూ ఉండేవాడు. ఆ రకంగా అంబరీషుడు తన జీవితాన్ని గడుపుతూ ఉండేవాడు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము అరవై మూడవ శ్లోకము. క్రోధాద్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశః బుద్ధినాశాత్ ప్రణశ్యతి. క్రోధాద్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశః బుద్ధినాశాత్ ప్రణశ్యతి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.